ఫ్రెండ్స్ అందరికీ హాయ్. ఈరోజు indian polity సబ్జెక్ట్ నుండి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా మొదటి ప్రశ్న, ఈ క్రింది ఏ సంవత్సరంలో ఒక వ్యక్తి రాజ్యసభ సభ్యత్వం ద్వారా మొదటిసారిగా ప్రధానమంత్రి అయ్యారు? రాజ్యసభ సభ్యత్వం ద్వారా మొదటిసారిగా ప్రధానమంత్రి ఏ సంవత్సరంలో అయ్యారు అంటే ఆన్సర్ 1966, 1966 సంవత్సరంలో మొదటిసారిగా రాజ్యసభ సభ్యత్వం ద్వారా ప్రధానమంత్రిగా అయ్యారు. నెక్స్ట్ రెండవ ప్రశ్న, 1966 ద్వారా ఇందిరాగాంధీ ప్రైమ్ మినిస్టర్గా మొదటిసారిగా మనకు రాజ్యసభ సభ్యత్వం ద్వారా ప్రధానమంత్రిగా అయ్యారు. నెక్స్ట్ రెండవ ప్రశ్న, రాజ్యసభ మొదటి చైర్మన్ వైస్ చైర్మన్గా పనిచేసిన వారిని గుర్తించండి. రాజ్యసభ మొదటి చైర్మన్ వైస్ చైర్మన్గా పనిచేసిన వారిని గుర్తించండి. ఎవరు అంటే మనకు సర్వేపల్లి రాధాకృష్ణన్, ఎస్ కృష్ణమూర్తి. వీళ్ళిద్దరూ కూడా సర్వేపల్లి రాధాకృష్ణన్ మనకు రాజ్యసభ చూడండి, రాజ్యసభ మొట్టమొదటి చైర్మన్ అంటే, రాజ్యసభ చైర్మన్ అంటే మనకు వైస్ ప్రెసిడెంట్ని రాజ్యసభ చైర్మన్గా మనం పిలుస్తాం. సో సర్వేపల్లి రాధాకృష్ణన్, నెక్స్ట్ ఆ తర్వాత ఎస్ కృష్ణమూర్తి, వీళ్ళిద్దరూ కూడా మొట్టమొదటి చైర్మన్ ఎవరు అంటే సర్వేపల్లి రాధాకృష్ణన్, వైస్ చైర్మన్ ఎవరు అంటే ఎస్ కృష్ణమూర్తి ఆ సమయంలో. So answer 4. Next మూడో ప్రశ్న, 1971 జనాభా లెక్కల ప్రకారం 1973వ సంవత్సరంలో చేసిన ఈ క్రింది ఏ రాజ్యాంగ సవరణ ద్వారా లోక్సభ గరిష్ట సభ్యుల సంఖ్య 552గా చేయడం జరిగినది? చూడండి, లోక్సభ గరిష్ట సభ్యుల సంఖ్య, లోక్సభ గరిష్ట సభ్యుల సంఖ్య ఎంత అంటే 552, కనిష్టం ఎంత అంటే 545. దాన్నే మనం 550 + 2గా చెప్తాం, అంటే ఇద్దరు ఆంగ్లో ఇండియన్స్. 543 + 2గా కూడా చెప్తాం. సో ఇది ఏ రాజ్యాంగ సవరణ ద్వారా అంటే 31వ రాజ్యాంగ సవరణ. నెక్స్ట్ నాలుగో ప్రశ్న, పార్లమెంట్ ఉభయ సభల సభ్యుల అర్హతల గురించి తెలియజేసే భారత రాజ్యాంగ నిబంధనలను గుర్తించండి. పార్లమెంట్ యొక్క ఉభయ సభ సభ్యుల, చూడండి, ఉభయ సభ సభ్యుల అర్హతల గురించి తెలియజేసే భారత రాజ్యాంగ నిబంధన, నిబంధన అన్న ఆర్టికల్ అన్న ప్రకరణ అన్న ఒకటే. ఏది అంటే 84వ రాజ్యాంగ సవరణ. ఉభయ సభల సభ్యుల అర్హతల గురించి తెలియజేయు భారత రాజ్యాంగ నిబంధనను, ఇక్కడ నిబంధనను ఇచ్చాడు. యాక్చువల్గా రాజ్యాంగ సవరణ గుర్తించండి అని చెప్పి మనకు ప్రశ్న. ఏ రాజ్యాంగ సవరణ అంటే 84వ రాజ్యాంగ సవరణ.
నెక్స్ట్ నిబంధన అంటే అర్థం మనకు ఆర్టికల్ అని అర్థం. నెక్స్ట్ ఐదో ప్రశ్న, 84వ రాజ్యాంగ సవరణ చట్టం ప్రకారం ఈ క్రింది ఏ సంవత్సరం వరకు శాసనసభ మరియు లోక్సభ స్థానాల సంఖ్యను పెంచకూడదని నిర్ణయించారు? 84వ రాజ్యాంగ సవరణ చట్టం ప్రకారం ఈ క్రింది ఏ సంవత్సరం వరకు శాసనసభ లోక్సభ స్థానాలు పెంచకూడదని నిర్ణయించడం జరిగినది అంటే ఆన్సర్ 2026 వరకు. ఇంపార్టెంట్ ఇది. నెక్స్ట్ యాక్చువల్గా మనకు ఆంధ్ర బైఫర్కేషన్ తర్వాత శాసనసభ స్థానాలను పెంచాలని ప్రయత్నించడం జరిగినది. కానీ ఈ రాజ్యాంగ సవరణ చట్టం ప్రకారం మనకు 2026 వరకు పెంచకూడదని ఉంది కనుక మనకు ఈ 175 స్థానాలు మాత్రమే ఉండడం జరిగినది. నెక్స్ట్ ఆరో ప్రశ్న, మొదటి లోక్సభ ఏర్పడిన తేదీ, సమావేశాల తేదీ వరుసగా. ఆన్సర్ 1952 ఏప్రిల్ 17. మొదటి లోక్సభ ఏర్పడిన తేదీ ఎప్పుడంటే 1952 ఏప్రిల్ 17. సమావేశ తేదీ వచ్చేసరికి 1952 మే 13. నెక్స్ట్ ఏడవ ప్రశ్న, షెడ్యూల్ తెగలు ఎస్టీ మనకు షెడ్యూల్ తెగలకు లోక్సభలో అధిక స్థానాలు ఏ రాష్ట్రం నుంచి ఉన్నాయి? ఏ రాష్ట్రం నుంచి ఉన్నాయంటే మనకు మధ్యప్రదేశ్. నెక్స్ట్ ఎనిమిదో ప్రశ్న, పార్లమెంట్ యొక్క తల్లిగా, the mother of పార్లమెంట్గా దేనిని పిలుస్తారు? ప్రపంచంలో మదర్ ఆఫ్ పార్లమెంట్గా దేనిని పిలుస్తారు అంటే బ్రిటన్ పార్లమెంట్. మన భారతదేశానికి పార్లమెంటరీ తరహా ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవడానికి ముఖ్య కారణం ఏంటి అంటే మనం ఆంగ్లేయులచే పరిపాలించబడ్డాము. ఆ యొక్క విధానాలు మొదటి నుంచి మనలో తెలియకుండానే మన దేశంలో అమలు చేయబడ్డాయి. సో ఈ పార్లమెంటరీ తరహా విధానాన్ని మనం ఇంప్లిమెంట్ చేయడం జరిగినది ఆఫ్టర్ ఇండిపెండెన్స్. పార్లమెంటుకు తల్లిగా దేనిని ఏ ఏ ప్రపంచంలో ఏ దేశాన్ని పిలుస్తారంటే బ్రిటన్ పార్లమెంట్. మన దేశానికి కాదు మిగతా అన్ని దేశాలకు కూడా మదర్గా పిలవడం జరుగుతుంది. నెక్స్ట్ తొమ్మిదవ ప్రశ్న, ఈ క్రింది ఏ సంవత్సరంలో ఎవరు ఎగువ సభకు రాజ్యసభగా నామకరణం చేశారు? ఈ క్రింది ఏ సంవత్సరంలో ఎవరు ఎగువ సభకు రాజ్యసభగా నామకరణం చేశారు అంటే 1954 సర్వేపల్లి రాధాకృష్ణన్. నెక్స్ట్ పదో ప్రశ్న, రాజ్యసభలో అత్యధిక స్థానాలు ఉన్న రెండు రాష్ట్రాలు వరుసగా.
రాజ్యసభలో అత్యధిక స్థానాలు ఉన్న రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్ మనకు ముందుగా. నెక్స్ట్ 11వ ప్రశ్న, లాభదాయక పదవులకు సంబంధించి Jaya Bachchan versus Union of India కేసులో సుప్రీంకోర్టు ఈ క్రింది ఏ సంవత్సరంలో తీర్పును వెలువరించింది? లాభదాయక పదవులు అంటే ఇప్పుడు ఉదాహరణకు లోక్సభ అంటే రెండు పదవులు ఒకేసారి, అంటే ఒక లోక్సభలో సభ్యత్వం ఉంటే రాజ్యసభకు కానీ పోటీ చేసి ఏదైనా గెలిచారనుకోండి ఉదాహరణకు, లేదంటే లోక్సభలో సభ్యత్వం ఉంటూ లేదంటే రాజ్యసభలో సభ్యత్వం ఉంటూ రాష్ట్రపతిగా ఎన్నికయ్యారనుకోండి, ఆ పదవికి ఎన్నికయ్యి ప్రమాణ స్వీకారం చేసిన నాటికి ఇది ఈ యొక్క రెండవ మనకి ఏదైతే సభ్యత్వం ఉంటుందో ఆ సభ్యత్వాన్ని రాజీనామా చేయాలి. సో రెండు పదవులు ఒకేసారి అనుభవించకూడదు. సో దానికి సంబంధించి ఈ లాభదాయక పదవులకు సంబంధించి Jaya Bachchan versus Union of India కేసులో సుప్రీంకోర్టు ఈ క్రింది ఏ సంవత్సరంలో తీర్పు వెలువరించింది అంటే 2006. నెక్స్ట్, విశ్వాస తీర్మానాల ద్వారా అధికారాన్ని కోల్పోయిన ప్రధానమంత్రులు వరుసగా. చూడండి, confidence motion, no confidence motion అని మనకు రెండు ఉంటాయి కదా. సో విశ్వాస తీర్మానాల ద్వారా అధికారాన్ని కోల్పోయిన ప్రధానమంత్రులు ఎవరు వరుసగా అంటే విపి సింగ్, దేవగౌడ, ఏబి వాజ్పేయి. విశ్వాస తీర్మానం అనగా ఏదైతే సభలో ఆ యొక్క సభా నాయకుడికి మెజార్టీ తక్కువ ఉందని అనిపించినప్పుడు తన యొక్క విశ్వాసాన్ని నిరూపించుకోమని కోరడం జరుగుతుంది. సో ఆ టైంలో ఏదైతే సభలో సగం కన్నా మెజార్టీ సభ్యులు ఇతనికి ఆమోదించినప్పుడు ఆ యొక్క పదవి కొనసాగుతుంది, లేనిచో అధికారాన్ని కోల్పోవడం జరుగుతుంది ప్రైమ్ మినిస్టర్. సో అలా కాన్ఫిడెన్స్ మోషన్ ద్వారా అధికారాన్ని కోల్పోయిన ప్రధానమంత్రులు వరుసగా, విశ్వాస తీర్మానం ద్వారా అధికారాన్ని కోల్పోయిన ప్రధానమంత్రులు వరుసగా VP Singh, Deve Gowda, AB Vajpayee. Answer 4. Next 13వ ప్రశ్న, మొదటి విశ్వాస అవిశ్వాస తీర్మానాలను ఎదుర్కొన్న ప్రధానులు వరుసగా. విశ్వాస అవిశ్వాస తీర్మానాలను ఎదుర్కొన్న ప్రధానులు వరుసగా చరణ్ సింగ్, జవహర్లాల్ నెహ్రూ.
అవిశ్వాస తీర్మానం అంటే ప్రతిపక్ష సభ్యులు వారి యొక్క మెజారిటీని ఎదుర్కోవడం. నెక్స్ట్ 14వ ప్రశ్న, రాజ్యాంగంలో ఏ నిబంధన పార్లమెంట్ సభ్యుల ప్రత్యేక హక్కుల గురించి తెలియజేస్తుంది? ఏ నిబంధన పార్లమెంట్ సభ్యుల ప్రత్యేక హక్కుల గురించి తెలియజేస్తుంది? 105వ నిబంధన. నెక్స్ట్ 15వ ప్రశ్న, ఈ క్రింది ఎవరి సిఫార్సుల మేరకు 1950వ సంవత్సరంలో అంచనా సంఘంను ఏర్పాటు చేశారు? ఎస్టిమేట్స్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగినది. చూడండి, ఎస్టిమేట్స్ కమిటీ ఎవరి సిఫార్సుల మేరకు అంటే జాన్ మత్తాయి సిఫార్సుల మేరకు. నెక్స్ట్ 16వ ప్రశ్న, ఈ క్రింది ఏ సంవత్సరంలో రాజ్యసభలో లోక్సభలో ఎథిక్స్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగినది? రాజ్యసభలో మరియు లోక్సభలో ఎథిక్స్ కమిటీని ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? ఆన్సర్ 1997 రాజ్యసభలో, 2000లో లోక్సభలో ఈ యొక్క కమిటీని ఏర్పాటు చేయడం జరిగినది. నెక్స్ట్ 17వ ప్రశ్న, ఈ క్రింది పేర్కొన్న ఏ కమిటీ సిఫార్సుల మేరకు 1964వ సంవత్సరంలో ప్రభుత్వ ఉపక్రమాల సంఘంను ఏర్పాటు చేయడం జరిగినది? ఈ క్రింది పేర్కొన్న ఏ కమిటీ సిఫార్సుల మేరకు 1964వ సంవత్సరంలో ప్రభుత్వ ఉపక్రమాల సంఘంను ఏర్పాటు చేయడం జరిగినది? ఆన్సర్ కృష్ణ మీనన్ కమిటీ సిఫార్సుల మేరకు. నెక్స్ట్ 18వ ప్రశ్న, ఇండియన్ పార్లమెంటరీ గ్రూప్ ఈ క్రింది ఏ సంవత్సరంలో బెస్ట్ పార్లమెంటేరియన్ అవార్డును ఏర్పాటు చేసినది? 1993. బెస్ట్ పార్లమెంటేరియన్ అవార్డును ఏర్పాటు చేసిన సంవత్సరం ఎప్పుడంటే 1993. నెక్స్ట్ 19వ ప్రశ్న, అతి ఎక్కువ తక్కువ కాలం కొనసాగిన లోక్సభలు వరుసగా? 5వ లోక్సభ అతి ఎక్కువ కాలం, తక్కువ కాలం వచ్చేసరికి 12వ లోక్సభ. నెక్స్ట్, ఈ క్రింది ఏ లోక్సభ కాలపరిమితి ముగియకుండానే రద్దు చేసి మొదటిసారిగా మధ్యంతర ఎన్నికలను నిర్వహించారు? 4వ లోక్సభ.
నెక్స్ట్, బెస్ట్ పార్లమెంటేరియన్ అవార్డు పొందిన తొలి తెలుగు వ్యక్తి జైపాల్ రెడ్డి, తెలంగాణకు చెందిన Jaipal Reddy. Next, best parliamentarian అవార్డును ఇండియన్ పార్లమెంటరీ గ్రూప్ ఏ సంవత్సరంలో ఏర్పాటు చేసినది? బెస్ట్ పార్లమెంటేరియన్ అవార్డును ఇండియన్ పార్లమెంటరీ గ్రూప్ ఏ సంవత్సరంలో ఏర్పాటు చేసినది? 1993లో ఏర్పాటు చేసినది. నెక్స్ట్, 23వ ప్రశ్న, 16వ 17వ లోక్సభకు ఎన్నికైన మహిళా ప్రతినిధుల సంఖ్య వరుసగా. ప్రస్తుతం 17వ లోక్సభ మనకు ఉంది కదా, ఈ 16వ మరియు 17వ లోక్సభకు ఎన్నికైన మహిళా ప్రతినిధుల సంఖ్య వరుసగా 66. 16వ లోక్సభకు మహిళా ప్రతినిధులు ఎంతమంది సభ్యులు అంటే 66. 17వ లోక్సభకు ఎంతమంది అంటే 78. నెక్స్ట్ 24వ ప్రశ్న, కార్యనిర్వాహక శాఖ ఫస్ట్ ఎస్టేట్. చూడండి, మనకి ఎస్టేట్ 4 ఎస్టేట్లు ఉంటాయి కదా, అందులో ఏ శాఖను ఫస్ట్ ఎస్టేట్గా, తర్వాత సెకండ్ ఎస్టేట్, తర్వాత థర్డ్ ఎస్టేట్, తర్వాత ఫోర్త్ ఎస్టేట్ చెప్పడం జరుగుతుంది. ఫస్ట్ ఎస్టేట్ వచ్చేసరికి కార్యనిర్వాహక శాఖ, నెక్స్ట్ శాసన నిర్మాణ శాఖ సెకండ్ ఎస్టేట్, ఈ విధంగా ఇచ్చాడు కదా. ఇందులో మనం చూసినట్లయితే 1 2 3 4 అని కూడా కరెక్టే. ఫస్ట్ ఎస్టేట్గా మనం దేన్ని చెప్తామంటే కార్యనిర్వాహక శాఖ, ఎగ్జిక్యూటివ్. సెకండ్ ఎస్టేట్గా వచ్చేసరికి శాసన నిర్మాణ శాఖ, శాసనాలు చేయడం జరుగుతుంది. థర్డ్ ఎస్టేట్ వచ్చేసరికి న్యాయశాఖ, ఫోర్త్ ఎస్టేట్ వచ్చేసరికి పత్రికా రంగము. So answer 4. Next, ఈ క్రింది వారిలో ఎవరు భారత పార్లమెంటేరియన్ భవనానికి శంకుస్థాపన చేశారు? భారత పార్లమెంటేరియన్ భవనానికి శంకుస్థాపన చేసినది ఎవరు అంటే లార్డ్ చేమ్స్ఫర్డ్. ఇప్పుడు మనకు కొత్తగా పార్లమెంట్ నిర్మించడం జరిగింది. ఇది ఇంతకు ముందున్న పార్లమెంట్కి సంబంధించి మనం చూసినట్లయితే మన ఓల్డ్ పార్లమెంట్ ఎవరు అంటే Lord Chelmsford. Thank you friends, thank you to all. ఈ మధ్యన మనం వీడియోలు చేయడం కొంచెం ఆగింది, గ్యాప్ వచ్చింది. సో ఇక నుంచి మనం తప్పనిసరిగా కంటిన్యూ చేద్దాం ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ యొక్క వీడియోని షేర్ చేయండి, మరియు మీరు కూడా ఈ యొక్క వీడియోను లైక్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends, thank you to all, thank you very much.